ఉన్న రోడ్డును ఓపెన్ చేయడానికి కూడా వీళ్ళతో అయితలేదు. ఏదైతే డ్రైనేజ్ వాటర్ వదలడం వల్ల రెండు చెర్లు నష్టపోయినాయి. మా ఊరికి సంబంధించిన డ్రైనేజ్ మా చెరువులలో లేదు. మా చేపలు చనిపోతాయి. అక్కడ ఉన్న స్కూల్ పిల్లలు కానీ ఇక్కడ ఉన్న పక్కన ఉన్న కాలనీ వాసులకు అందరికీ ఇబ్బందికరంగా ఉంది. మేము అందరి దగ్గర తిరుగుతున్నాం. కలెక్టర్ కూడా ఇక్కడికి రాసిండు, హెచ్ఎండి వాళ్ళు రాసిండు. కానీ ఇక్కడ ఉన్న కమిషనర్ చెప్పినా టౌన్ ప్లానింగ్ వాళ్ళు మాత్రం నన్ను 4 గంటలు కూర్చోబెట్టారు మొన్న. అక్కడనే ఉండి వస్తామని రారు. మేము వచ్చి ఇక్కడ కింద కూర్చోగానే ఎంబడే మేము రేపు చేసేస్తాం, మీరు వెళ్ళిపోండి, రేపు చేసేస్తామని వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆ పేపర్లు ఎక్కడ దొరకకపోతే ఇప్పుడు గంట ముందు అన్ని పేపర్లు దేలాడి దేలాడి ఒక్క దగ్గర చేసి పెడుతున్నారు. వీళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎక్కడైనా బిల్డింగ్ల దగ్గర డబ్బులు పోతారు తప్ప పక్క అక్కడ చూడండి, ఇక్కడ ఎల్లంబాయి కుంట మీద ఒక చెరువు మీద కట్ట మీద ఇల్లు కట్టారు టౌన్ ప్లానింగ్. కానీ ఇక్కడ మంచి ముఖ్యమైన పని మా ఊర్లో దాదాపు ఎగ్జిట్ వచ్చి 4A, exit 4A నుండి బాచుపల్లి రావాలంటే ఈ రోజు వరకు 6 మంది చచ్చిపోయారు అంబులెన్స్లని. రీసెంట్ గా మా కౌన్సిలర్ చుట్టాలు అక్కడ దాదా ఆమె ఒక ఆమె చనిపోయింది.